కర్రీ పడిపోయిందండి, పచ్చడి మరకలు కర్రీ. మనం ఈ స్టెయిన్స్ అన్నీ కూడా క్లీన్ చేద్దాము. ఇప్పుడు చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇదిగోండి శారీ. ఈ కలర్కి ఎటువంటి, మెయిన్ కలర్కి ఎటువంటి ఎఫెక్ట్ కాకుండా ఇక్కడ పడిపోయిన ఈ కర్రీ స్టెయిన్ మనం క్లీన్ చేద్దాం. దీనికి వచ్చేసి మనం ఇప్పుడు ఏం యూజ్ చేద్దాం అనేది చూపిస్తాను మీకు, అది చూడండి. ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేద్దాం. దీనిపైన ఫస్ట్ మనం వాటర్ అయితే చల్దామండి. ఓకే, మనకైతే ఇప్పుడు ఇది అసలుకి కొందరు మనకి ఏ స్టెయిన్స్ వస్తాయో ఆ స్టెయిన్స్ ఏంటి అనేది మనకు తెలియదండి. కొన్నిసార్లు వాళ్ళు ఏమంటే పెట్టుకొస్తారో అసలుకి ఆ ఓనర్కే తెలియదు అసలుకి. అప్పుడు మనం గుర్తుపట్టుకోవాలి దేనికి ఏ కెమికల్కి వేస్తే ఆ మరక పోతుంది అనేది. మనకి కలర్ బట్టల పైన అయితే 99% మనకు HP05 మనం యూజ్ చేస్తాం. ఎందుకంటే కలర్ బట్టల మీద సేఫ్గా ఉంటుంది, కలర్ సేఫ్గా ఉంటుంది, మరకని 100% తీస్తుంది. కాబట్టి దీని మీదే మన ఆధారం. కాబట్టి మనం 100% దీన్ని HP05ని మనం స్టార్టింగ్లో ఇదిగోండి ఇక్కడ స్టెయిన్ కనబడుతుంది కదా, ఇదిగోండి ఇది పచ్చడి మరకలు అని చెప్పాను కదా, కూర మరకని. ఇదిగోండి మరకలని ఫస్ట్ మీరు ఎవరైతే శారీస్ పడుతున్నారో డ్రై క్లీనింగ్ ఓనర్స్ ఫస్ట్ కస్టమర్స్ని అడగండి, అది ఏ మరక అనేది గుర్తుపడితే మనకు చాలా ఈజీగా అవుతుంది మరక తీయడానికి. లేదంటే మన టైం వేస్ట్ అవుతుంది. కొన్నిసార్లు కస్టమర్స్ తెలియదు అది ఏ మరక అనేది కూడా వాళ్ళకి. ఇక మనకి అప్పుడు మాత్రం 2-3 రకాల కెమికల్స్ యూజ్ చేయాల్సి వస్తుంది, టైం అంతా వేస్ట్ అవుతుంది. మనం కస్టమర్ని అడిగి తెలుసుకుంటే మనకు ఈజీగా అవుతుంది. ఇప్పుడు మనం బూస్టర్ పౌడర్ ఆల్రెడీ HP05 వేసాం కదా, బూస్టర్ పౌడర్ వేస్తాం. బూస్టర్ పౌడర్ మీరు ఎంత వేసినా కూడా ఏం కాదండి. అంటే ఎంత హార్డ్ వర్క్ అవుతుందో మీరు చూస్తున్నారు కదా.
దయచేసి చేతిలో పెట్టకండి, నేను పెట్టాను అని మీరు పెట్టకండి. ఇలా ముఖం కడుక్కునే బ్రష్ని ఉల్టా పెట్టండి. ఉల్టా పెట్టేసి మామూలుగా ఇలా అద్దండి. ఓకే, ఇలా జస్ట్ 5 మినిట్స్ టైం ఇవ్వండి. మీ శారీకి అంటిన ఈ కర్రీ స్టెయిన్ పచ్చడి మరకలు 100% క్లీన్ అవుతాయి. కావాలి అనుకుంటే మీరు పైకి వెళ్ళి కూడా కాస్త మరో డ్రాప్స్ 2 డ్రాప్స్ వేస్తే వేయండి. ఇట్లా అంటిన చోటల్లా వేసుకోండి. క్లాత్ మాత్రం ఎండిపోయేలాగా చూడకండి, తడితనం అనేది ఉండాలి. మీరు పొడి పొడి శారీ పైన మాత్రం దీన్ని వేయకండి. ఓకే అండి, శారీ పైన అయితే మనం వేసాము HP 05 booster powder. ఈ పచ్చడ కర్రీ ఎంతవరకు మనకి క్లీన్ అయిందో మనం ఒకసారి క్లీన్ చేసి చూద్దాము. జరిపేసి ఇక్కడ నుండి కొంచెం వాటర్ చల్లుతాను. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉంది. ఓకే, క్లీన్ అయిపోయిందండి. ఓకే, ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది కదా, ఇదిగోండి చూసారు కదా. ఓకే, 100% క్లీన్ అయిపోయింది. మీకు కాస్త ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా, మీకు దగ్గరలో వీడియోలో కనిపించకపోవచ్చు, కాకపోతే నాకైతే కనిపిస్తుంది. ఉన్నది చెప్పాలి, వీడియోలో ఎంతవరకు వెళ్ళింది ఎంతవరకు వెళ్ళాలి అంటే అక్కడ మనకు కెమికల్ అనేది అక్కడ తగ్గకపోవచ్చు, తగిలితే 100% పోతుంది. ఇదిగోండి శారీ పైన మనకు పచ్చడి మరక పడిపోయిందని చెప్పాను కదా, అదిగోండి. ఓకే అండి, 100% మనకి మరక అనేది క్లీన్ అయిపోయింది. ఓకే, మీరు కూడా ఇదే విధంగా చేయండి. ఓకే, మీకు ఎవరికైనా నేను పెట్టిన ఈ వీడియోలో ఏమి ఉపయోగించాను, HP 05 booster powder ఇవి రెండు ఉపయోగించాను కదా, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, Raju dry cleaners మీకు సప్లై అయితే చేస్తామండి. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 50 ml ఉంటుంది. ఈ 50 mlకి 150 రూపీస్ అవుతుంది. బూస్టర్ పౌడర్ ఇది కేజీ వచ్చేసి 200 రూపాయలు ఉంటుంది. మీకు నార్మల్గా హాఫ్ కేజీ కూడా ఇస్తాం, పావు కేజీ కూడా ఇచ్చేస్తాం కావాలనుకుంటే. ఓకే అండి, thank you.